పహల్గాం ఉగ్రదాడితో అక్కడ చిక్కుకుపోయిన రాష్ట్ర పర్యాటకులు ఆందోళన చెందుతున్నారు. శ్రీనగర్లోని ఓ హోటల్లో 80 మంది యాత్రికులు బస చేశారు. రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి శ్రీనగర్ వెళ్లిన పర్యాటకులు ఉగ్రదాడితో కర్ఫ్యూ విధింపు వల్ల హోటల్కే పరిమితమయ్యారు. పహల్గాం పర్యటనకు వెళ్లాల్సి ఉన్న పర్యాటకులు తాజా పరిస్థితులతో అయోమయంలో పడ్డారు. తక్షణం స్వస్థలాలకు చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి పర్యాటకులు మొరపెట్టుకుంటున్నారు. మెదక్, హైదరాబాద్, వరంగల్, మహబూబ్నగర్, నల్గొండ సహా పలు జిల్లాల నుంచి శ్రీనగర్కు వెళ్లారు. తమను సురక్షితంగా స్వస్థలాలకు చేర్చాలని యాత్రికులు వేడుకుంటున్నారు. శ్రీనగర్ నుంచి తెలంగాణ పర్యాటకులను రప్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని కేటీఆర్ కోరారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు బాధితులతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. సురక్షితంగా హైదరాబాద్కు రప్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో మన టూర్ పర్పస్ వచ్చామంతా 80 మెంబర్స్ ఫ్యామిలీస్ వచ్చాము. ఇక్కడ నిన్న మేము ఇక్కడ చేరుకోగానే చిన్న ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ పర్పస్ మాకు ఇక్కడ బయటికి తీసుకోకుండా ఇక్కడే పెట్టారు. దయచేసి మా 80 మెంబర్స్ ఫ్యామిలీస్ని మమ్మల్ని హైదరాబాద్కి సురక్షితంగా చేర్చవలసిందిగా ప్రభుత్వానికి విన్నపము, మమ్మల్ని సేవ్ చేసిందిగా కోరుతున్నాము.